Welcome back to Bigg Boss analysis. So Bigg Boss season 9 Telugu. So ఈ మండే నుంచి, అంటే లాస్ట్ సాటర్డే సండే నుంచి గట్టిగా టర్న్ అయిందని చెప్పాలి. అందరూ ఓపెన్ అప్ అయ్యారు. సేఫ్ గేమ్, సేఫ్ గేమ్ ఆడొద్దు అని నాగార్జున గారు పదే పదే భరణి గారికి అండ్ ఎమాన్యుయల్ గారికి చెప్పిన తర్వాత డైరెక్ట్గా ఓపెన్ అప్ అయ్యారు. యాక్చువల్గా ఇది కరెక్ట్. సో ఫస్ట్ నుంచి మనం చెప్పుకునేది అదే, తనుజ గారికి సపోర్ట్ ఇస్తున్నాము, సపోర్ట్ ఇస్తున్నాము. సో ఆమెను కాపాడుకుంటూ వచ్చాము, ఆమెను భుజాల మీద మోస్తూ వచ్చాము. సో ఇప్పుడు భుజాలు బరువెక్కేసరికి భరించలేక దింపాము. సో ఇలాంటివి ఇప్పుడు మాట్లాడుకోకూడదు. సో ఫస్ట్లోనే మీరు first week, second week, third week ఫ్రెండ్షిప్తో కాపాడుకుంటూ వచ్చారు అని మీరు ఫీల్ అవుతుంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు మీరు సపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది? Why only Tanuja గారు? Why not others? Why not Srishti Varma గారు? Why not Flora Shiny గారు? సో why not Sanjana గారు? సో చాలా మంది ఉన్నారు కదా ఎలిమినేట్ అయిన వాళ్ళు, why not others? ఎందుకంటే మీకు గట్టిగా తెలుసు తనూజ గారి యొక్క popularity and how much famous she is outside అనేది మీకు బాగా తెలుసు. కాబట్టి మీరు ఆటోమేటిక్గా అది మీకు హెల్ప్ అవుతుంది అని సపోర్ట్ చేశారు. సో అదే విషయము నిఖిల్ గారు తనూజ గారితో మాట్లాడుతూ, మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను, మీరు ఈజీగా బయటకు వస్తారు, మీ పాపులారిటీ ఫేమ్ అవుట్ సైడ్ అనగానే వెంటనే దాన్ని తనూజ గారు కూడా ఖండించారు. ఒక పాపులారిటీ ఫేమ్ అనేది అంత ఈజీగా రాదండి, అది కష్టపడి తెచ్చుకున్న ఒక ఎసెట్. సో మీరు దాన్ని ఇలాంటప్పుడు మీరు చెప్పకూడదు అని ఖండించారు. సో అప్పుడు దాకా మీరు సపోర్ట్ వచ్చి ఇప్పుడు ఎందుకని ఇది కథ క్లైమాక్స్కి వచ్చింది. సో అందుకని మీరు ఆటోమేటిక్గా ఫ్లిప్ అయ్యారని ఆడియన్స్కి తెలుస్తుంది. సో అందుకనే దివ్య గారు వచ్చిన తర్వాత మీ గేమ్ మారిపోయింది. సో మొన్న క్యాప్టెన్సీ టాస్క్ ఇప్పుడు కూడా అదే పాయింట్ తనుజ గారు అడిగారు భరణి గారిని, మీరు ఇద్దరికి సపోర్ట్ ఇవ్వకుండా మధ్యలో చాలాసేపు నిలబడ్డారు, తర్వాత మేము పిలిచి గట్టిగా అడుగుతున్నప్పుడు సో మీరు అలా రెండు స్టెప్పులు అలా ఇటువైపు వచ్చి నేను దివ్య గారికి సపోర్ట్ ఇస్తాను అని అన్నారు. సో అలాంటప్పుడు డైరెక్ట్గా దివ్య గారి ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి అక్కడే ఆ ఫ్లోర్ మీద డ్యాన్స్ వేయడం కానీ అక్కడ నిలబడాల్సింది. సో అది కూడా చేయలేదు. ఎందుకు చేయలేదు? సో ఆడియన్స్కి రీచ్ అవుతుంది. సో తనుజ గారికి ఎగనెస్ట్ అని, సో ఎంతో బాండింగ్ ఉంది అని తనుజ గారు అండ్ భరణి గారి మధ్యలో ఉన్న బాండింగ్ ఫేక్ అనేది ఎవరు ఫ్రమ్ భరణి గారి సైడ్ సో తెలిసిపోతుంది. సో ఆడియన్స్ దగ్గర వీక్ అయిపోతావు. సో భరణి మన తనుజ గారి యొక్క ఫ్యాన్స్ ఆ ఓట్ బ్యాంకు మీకు రాదు అని భయపడ్డారేమో భరణి గారు అని నాకు అనిపిస్తుంది. సో అదే మాట నాగార్జున గారు అడిగితే ఈ లోపల సాంగ్ ఆగిపోయింది అన్నారు. సాంగ్ అసలు 2 minutes 16 seconds play జరిగింది. సో అక్కడ సేఫ్ గేమ్ ఆడుతున్నట్టు బయటికి పోర్ట్రే అయిపోయింది. సో భరణి గారు ఓవరాల్ ఓపెన్ అప్ అవడం కూడా కరెక్టే. యాక్చువల్గా ఇదే మనం కోరుకుంటుంది. సో ఎమాన్యుయల్ గారు కూడా మీరు ఈ విషయాలన్నీ ఏదైతే నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయో, సో ఏదో పాయింట్ ఉంది ఎప్పుడైతే తనుజ గారు ఎమాన్యుయల్ గారిని నామినేట్ చేశారో సో అప్పుడు మీరు ఫస్ట్ నుంచి నామినేట్ అసలు ఆ భుజాలకు ఎక్కించుకోవడం ఎందుకు, తర్వాత బరువు ఎక్కువైందని దించుకోవడం ఎందుకు, అసలు ఎక్కించుకోవడమే ఎందుకు అనే పాయింట్ మాత్రం చాలా వ్యాలిడ్ పాయింట్. ఎక్కించుకోవడం ఎందుకు అనేది అందరికీ తెలుసు. ఆమె అంత పాపులర్ కాకుండా ఆమె ఒక కామన్ మ్యాన్, అదే తనూజ గారు ఒక కామన్ మ్యాన్, అంత పాపులారిటీ ఫేము లేదనుకోండి, వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చేవాళ్ళ, ఎక్కించుకునేవాళ్ళ భుజాలకి కాదు. సో మీరు సంథింగ్ you expected కాబట్టి మీకు ఇండైరెక్ట్గా హెల్ప్ అవుతుంది కాబట్టి హెల్ప్ చేశారు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ కథ క్లైమాక్స్కి వస్తుంది కాబట్టి ఓపెన్ అప్ అయ్యారు. సో కరెక్ట్, ఇప్పటికైనా ఓపెన్ అప్ అయ్యారు. ఇప్పుడు గేమ్ ఆడుకోవాలి. సో ఇప్పుడు కథ రసపట్టులో పడింది. ఇప్పుడు మనకి ఎవరు ఏంటనేది తెలుస్తుంది. సో దివ్య గారు కూడా వ్యాలిడ్ పాయింట్స్ తనూజ గారు తీసుకొచ్చినప్పుడు కరెక్ట్ అని చెప్పి భరణి గారికి ఫస్ట్ నామినేట్ చేసేసరికి భరణి గారు ఒకంత షాక్ గురయ్యారు. అట్ the same time వీళ్ళిద్దరు కలిసి కూర్చొని తనూజ గారు దివ్య గారు కలిసి మాట్లాడుకుంటూ ఉంటున్నప్పుడు డైరెక్ట్గా భరణి గారు వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి, మీరు నా దగ్గర మీరిద్దరు మీ విషయాలు మాట్లాడుకోండి, నా టాపిక్ మీ ఇద్దరి మధ్య తీసుకురావద్దు అని కొంచెం సీరియస్గానే చెప్పాడు. తర్వాత ఏమైందో తెలియదు, కొంతసేపటికి భరణి గారు దివ్య గారి మధ్యలో డిస్కషన్ నడిచింది. సో వెంటనే దివ్య గారు కూడా మారిపోయారు. సో భరణి గారు కంప్లీట్గా రివర్స్ అయ్యేటట్టు ఉన్నారని. సో అప్పటిదాకా తనూజ గారు దివ్య గారు పక్క పక్కన కూర్చొని మాట్లాడుకునే వ్యక్తి సడన్ గా Bigg Boss as a captain మీరు డైరెక్ట్గా ఒకరిని నామినేట్ చేయొచ్చు అనగానే తనూజ గారు నామినేట్ చేయడం అనేది తనూజ గారు కూడా షాక్ గురయ్యారు. సో దానికి ఏమో చెప్పుకుంటూ వచ్చారు, మీరు అప్పుడే మాట్లాడాలి, గేమ్స్ మీరు కరెక్ట్గా ఆడలేదు, అసలు ఏ గేమ్ కరెక్ట్గా ఆడారు అది ఇది అని చెప్పేసి అప్పుడు దాకా మామూలుగా మాట్లాడుకున్న వ్యక్తి సడన్గా ఫ్లిప్ అవటం అందరికీ ఆశ్చర్యానికి గురి చేసింది. సో అందుకనే ఒక రేంజ్లో తనూజ గారు అండ్ దివ్య గారి మధ్యలో హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగింది. సో డైరెక్ట్గా నామినేట్ చేశారు. సో ఓవరాల్గా మనం అనుకున్నట్లే భరణి గారు, ఇమ్మానుయేల్ గారు, దివ్య గారు డైరెక్ట్గా ఓపెన్ అప్ అయ్యారు. సో I think Tanuja గారికి ఒక కళ్యాణ్ గారి సపోర్టు, కొంత పవన్ అండ్ రీతు గారి సపోర్ట్ కూడా తెలుస్తుంది, సో ఉన్నట్టు తెలుస్తుంది. సో చూద్దాం. సో గేమ్ ఇప్పుడు కరెక్ట్గా ఓపెన్ అప్ అయ్యారు అందరూ. సో ఎవరు ఎలా ఎవరు కరెక్ట్ అనేది ఆడియన్స్ నిర్ణయిస్తారు ఓవరాల్గా end of the day. So ఎవరి పాయింట్లో వాళ్ళకు ఉంటాయి, end of the day audience నిర్ణయిస్తారు. అదే మాధురి గారు కూడా అన్నారు శివాజీ గారితో జరిగిన బజ్లో యాక్చువల్గా ఆమె సేవ్, తనూజ గారు నన్ను సేవ్ చేసే అస్త్రం ఉన్నా సరే నేనే వాడొద్దని చెప్పాను. డైరెక్ట్గా నేనే తనూజ గారు చెప్పాను నామినేట్ చేయమని. సో బయటికి వెళ్ళాలని కోరుకున్నాను. సో బిగ్ బాస్ ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నా, ఎక్స్పీరియన్స్ చేశాను, బయటకు వెళ్తున్నాను. సో హస్బెండ్ యొక్క బర్త్డే ఉంది November 5th, అందుకని బయటకు వెళ్తున్నాను. సో దీనిలో తనూజ గారు తప్పులేదు, my favourite contestant is Tanuja గారు. So she a good by heart అని సో మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. చాలామంది మాధురి గారు బయటికి రాగానే తనూజ గారిని ఏమైనా అంటారేమనుకున్నారు. యాక్చువల్గా మాధురి గారి యొక్క ఇష్టంతోనే తనూజ గారు నామినేట్ చేయడం, సేవింగ్ అస్త్రాన్ని వాడకపోవడం జరిగిందనేది కూడా ఆడియన్స్కి తెలిసిపోయింది. సో ఓవరాల్గా ఇది. సో ఇప్పుడు తనూజ గారు మొత్తం సింగిల్గా, ఆల్మోస్ట్ సింగిల్గా ఫైట్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడే తన కెపాసిటీ తెలుస్తుంది. సో ఇక్కడ మనం ఓవరాల్గా చెప్పాలంటే రియల్ గేమ్ ఇప్పుడు స్టార్ట్ అయిందని తెలుస్తుంది. So this is all about my analysis. So దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం, లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల సో ఇలాంటి యొక్క కంటెంట్ మనం మాట్లాడుకుంటున్న అనాలిసిస్ ఎవరైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో వాళ్ళకి కరెక్ట్గా రీచ్ అయ్యి క్లారిఫై అవుతుంది. కొంతమంది కొందరిని ఏమనుకున్నారంటే అనుమానించడము, సో కన్ఫ్యూజ్ అవటము, రియాలిటీ తెలియకుండా జరగటము జరుగుతుంది. సో ఇలాంటి కంటెంట్ని మీరు లైక్ చేసి షేర్ చేస్తే నలుగురికి రీచ్ అయ్యి సో what is the reality, నిజమేంటో అందరికీ రీచ్ అవుతుంది. So please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. సో నలుగురికి తెలుస్తుంది. సో ఎవరైతే నిజాయితీగా ఆడుతున్నారో వాళ్ళకి కూడా న్యాయం జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే ఎవరికైతే ఉపయోగపడాలో వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఏ కంటెస్టెంట్ నిజాయితీగా ఆడుతున్నారో 10 మందికి తెలుస్తుంది. అది నా యొక్క ఉద్దేశం. So please subscribe my channel and like it and share it. Jai Hind.